మన సంప్రదాయముగా మరి ఆడవాళ్ళని ఎంతో గౌరవించే యొక్క ఆచారం మనది. ఈ యొక్క చక్కని అవకాశం మీ మహిళలందరూ కల్పించినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ మరి మీ ఐదుగురు ఒకటేసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మీ యొక్క అలంకరణతోనే మా యొక్క మన మేరు సంఘము అభివృద్ధి పదంలో నడుతుందని భావిస్తూ మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ముందుగా రాపర్తి జంగమ్మ గారిని, తర్వాత ధనమ్మ గారిని, తర్వాత రాపర్తి పద్మావతి మరియు భువనగిరి సునీత గారు, గుంటి రమ గారు అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.
ఏం కాదు, రండి మీరు రండి. రావాలి
రావాలి రావాలి, సమయం తక్కువ ఉంది.
రా, రా, నువ్వు రా. లేని వీళ్ళు సన్మానం చేస్తే ఐదుగురు రాని, మీ దాంట్లో ఐదుగురు రాని.
సన్మానం చేయాల్సిందిగా కూర్చోండి.
సన్మానం చేసేది మీరే, మీ ఆడవాళ్ళు. చాలా ఐదు
అంటే వేష భావజాలు లేవు.
రారు, ఇంకిద్దరు రాని. రారా ఎవరెవరు సన్మానం.
ఇద్దరు రాపర్తి, ఒక గుంటి, ఒక భువనగిరి.
రూపేదిరా
ఈ ఫోటో మంచిగా రావాలి, హైలైట్ కావాలి ఇది.
ఎక్కడ కూడా
ఇక్కడ ఆడి చార్జ్ చేసుకుంటారు అంటే ఒకటి ఫస్ట్
ఎవరైనా
ఎవరికే పోరి, ఎవరికి వేసినా ఏం కాదు. జరా
ఎవరో ఒక్క ఫోటో వస్తుంది మంచిగా.
తెలియజేయాలి చప్పట్ల ద్వారాగా. మరి రాపర్తి జంగమ్మ గారికి సన్మానము, అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
ఏ మనీ వచ్చేదా? ఓకే వెళ్ళండి, మళ్ళీ తర్వాత మళ్ళీ అందరిని కలిపి ఒక ఫోటో తీస్తా.
అందరు కలిపి మన ఫోటో.
తర్వాత శ్రీ ధనమ్మ గారికి సన్మానము జరుగుతున్నది.
ఉన్న మాన్నే ఉండు, మీరు ఆడనే ఉండండి.
అందరూ ధన్యవాదాలు. మరి గుంటి రమ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. వీరందరికీ కూడా ప్రత్యేకమైన అభినందన.
ఓకేనా?
ఓకే.
రైట్. ఇక అధ్యక్షుడు, కార్యదర్శి, కోశాధికారి, బాడీ మెంబర్ అంతా ఇప్పుడు వచ్చిన ఉపాధ్యక్షులు, కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యుల్ని ప్రకటించిన కార్యవర్గ కోశాధికారి ముగ్గురు రావాల్సిందిగా కోరుతున్నాం. ఉపాధ్యక్షులు వీళ్ళు ముగ్గురు తర్వాత ఉపాధ్యక్షులు, కార్యదర్శులు సన్మాన కార్యక్రమం ఉంటుంది.
రేణుకుంట్ల వీరయ్య గారికి మన
చప్పట్లు.
రేణుకుంట్ల వీరయ్య గారికి గట్టిగా చప్పట్లు.
అధ్యక్షులుగా రేణుగుంట్ల వీరయ్య గారు.
మరి కొండా శ్రీనివాస్ గారికి మన గౌరవనీయులు తాళ వెంకటేశ్వర్లు గారు సన్మానం చేస్తున్నారు. మరియు గుంటి కృష్ణ గారికి రేణుకుంట్ల రామ్మూర్తి గారు మన జిల్లా అధ్యక్షులు సన్మానం చేస్తున్నారు.
సన్మానం కాదు, బాడీ నడపాలని చేస్తున్నారు.
ఇదే బాధ్యత అని చెప్పు.
దా.
ఇబ్బందులు ఉంటాయని చెప్పు.
అయిపోయింది.
లేడీస్
తాళ్ళ వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో ఎవరు నిలబెట్టా ఖచ్చితంగా పని చేయించుకుంటాడు. ఆ విషయం మీ అందరూ తెలిసి మరొక్కసారి గట్టిగా చప్పట్లు కొడుతూ వీరందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ
కొక్కు పురుషోత్తం,
దా.
రేణికుంట్ల రాజు, గుంటి సంజయ్, సుబ్బారావు గారు,
ఐదుగురు రమ్మని మనం. ఐదుగురు కానీ మనం
భువనగిరి అశోక్,
రారు. ఐదుగురు ఇచ్చా రాని. సురేష్, సురేష్ రారా.
రండి రండి. రాపర్తి శ్రీనివాస్ గారు, రేణికుంట్ల రాజు, కొక్కు పురుషోత్తం, గుంటి సంజయ్,
మనీ కొద్దిగా వెనక జర్రా.
భువనగిరి అశోక్, వీరందరూ ఉపాధ్యక్షులు.
ధన్యవాదాలు. మరి అధ్యక్ష కార్యదర్శులకు మరియు ఉపాధ్యక్షులకు కూడా సన్మాన కార్యక్రమం జరిగింది. నాగేశ్వరరావు, కొత్తకొండ నాగేశ్వరరావు గారు, కొక్కు ఇంద్రయ్య, గట్ల నగేష్ కార్యదర్శులు, ఈ ఐదుగురు కార్యదర్శులను కూడా సన్మానించవలసిందిగా కోరుచున్నాము. నాగేష్ గారు, కొక్కు ఇంద్రయ్య గారు, రేణికుంట్ల కుశల్ గారు, మరి కొత్తకొండ నాగేశ్వరరావు గారు, మరి దీకొండ భూపాల్. మేరు సంఘం కాదు, రాష్ట్రంలోనే గొప్ప కార్యక్రమం చేసే సత్తా ఉన్న ఆపద్ బాంధవుడు మన తాళ్ళ వెంకటేశ్వర్లు గారు గౌరవాధ్యక్షులకి చప్పట్ల ద్వారా
సరేనా?
మన నూతనంగా ఎన్నికైన మిర్యాలగూడ పట్టణ మేరు సంఘం అధ్యక్షులు రేణుకుంట్ల వీరయ్య గారు సన్మానం చేయడం జరిగింది.
వీళ్ళు కప్తారా?
మరి గుంటి రామూర్తి గారికి రేణుకుంట్ల రాజు గారు సన్మానం చేయడం జరిగినది. మరియు భువనగిరి సోమేశ్వరరావు గారికి గుంటి కృష్ణ గారు సన్మానం చేయడం జరిగింది.
ఇటు ఇటు చూడు మావా. ఓ మామగారు, మమ్మల్ని చూడరా.
ఇటు ఇటు ఇటు.
ఏయ్
లవణం సత్యనారాయణ గారికి మరి కొండ శ్రీనివాస్ గారు సన్మానం చేయడం.
కొండగారు ఇటు చూడాలండి. ఓ కొండగారు, ఈ షాల్ వేసి నీ ఇష్టమైన పోతావా? మమ్మల్ని చూడొద్దా? అరే
గారు రాపర్తి శ్రీను సన్మానం చేయవలసిందిగా కోరు. మిర్యాలగూడ పట్టణ మేరు సంఘం అధ్యక్షులు అయితేనేమో అధ్యక్షులు మీ పదవులు ఏదుంటే చెప్పుకోండి.
మళ్ళీ కొంచెం వెనక
అధ్యక్షులుగా
వెనకరా.
ఎన్నికైనాను. నేను మేరు సంఘమునకు త్రికరణ శుద్ధిగా మరియు శంకర దాసమయ్య గారి ఆశీస్సులతో సేవ చేయగలనని ప్రతిజ్ఞ చేయుచున్నాను. శుభం.
మొత్తం ప్రచారం ఏదో జరిగేది.
మరి మన ఆప్త మిత్రుడు నారాయణ గారు సన్మానం చేసేదానికి ముందుకు వచ్చినారు. మరి రేణుకుంట్ల వీరయ్య గారిని ఎన్నికైనందుకు, లవణ అధ్యక్షులుగా నిలబడేందుకు సత్యనారాయణ
సుబ్బారావు గారు రండి.
నారాయణ గారు ఈయన మనకు వీళ్ళ అమ్మాయిని మన లవణ సత్యనారాయణ గారి అబ్బాయికి ఇచ్చారు. మనలో చాలా సంతోషం.
తాళ్ళ వెంకటేశ్వర్లు మేరు గారు మరియు వీరయ్య గారు లవణం సత్యనారాయణ గారి మీద ప్రేమతో చేస్తున్న ఉత్సాహంతో ఆప్యాయతో మీరందరూ వచ్చి మన కుల సభ్యులకు సన్మానం చేయడం చాలా ఆనందకరంగా ఉన్నది. మరొకసారి మీరు చప్పట్లతో వారికి ఆశీర్వాదాలు చేస్తున్నారు. బయటపడి ఉండండి.
చేసుకున్నాక.
దయచేసి ఒక ఫోటోకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
సంఘ సమావేశానికి విచ్చేసి మీ ప్రేమ చాటుకున్నందుకు మరొకసారి మీకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇప్పుడు ఎన్నికల అధికారిగా కార్యక్రమం నిర్వహించిన మన నల్లగొండ జిల్లా అధ్యక్షుడిగా మరి మేరు సంఘంలో ఒక చక్కని పాటను ఆలపిస్తూ నూతన ఉత్తేజాన్ని కలిగిస్తూ ముందే పిలవకున్నా కూడా ముందే వచ్చి ఒక 2 గంటల ముంగల్నే వచ్చి ఎక్కడ బుక్కులు ఉన్నాయి, ఎలా పాట పాడాలి రేణుకుంట రామ్మూర్తి గారికి చప్పట్ల ద్వారా మీరందరూ అభినందనలు తెలియజేయగలని కోరుచున్నాం. న్యాయం ఉందో వాళ్ళకు న్యాయం చేసి మరి ముందుకు పోవాల్సిందిగా కోరుచున్నాం.
మిర్యాలగూడ మేరు సంఘ అధినేత వారికి ఒక అక్షర పూదండ వెంకటేశ్వర గారికి. సుమధుర భావరంజిత సువిజ్ఞాన ఖని వెంకటేశ్వర గారు సుమధుర భావరంజిత సువిజ్ఞాన ఖని సుసంఘటిత సంస్కార సంబోధిత జ్ఞాని భావి తరాలకు భూరి సంపద పంచిన సంఘ సేవకుడు తాళ్ళ వెంకటేశ్వరులని వ్రాసి నా కలమల్లిన అక్షరాల పూదండ నేడు. నీతికి రూపము మీ మనసుకు లేపమనుచు నిజాయితీకి దీప్తి కర్తవ్య నిరతి అనుచున్ వేనోళ్ళ బొగడిరి మిమ్ము మేరు బంధువులలో పరుస వేది వనుచున్. ఇట్టి సద్భావ సద్గుణంబుల బోనిన మిమ్ము దీవించి తిన్ ఓం నమ శివాయని మదిన దలచి దీవించి తిన్ తాళ్ళ వెంకటేశ్వరులను ఎల్లవేళల శుభము కలుగవలెను. జై హింద్.
మామూలుగా లేవంటే అసలు.
కానీ కానీ డబ్బులు పోసి ఏమో సాంబార్ కూడా మంచిగా.
ఇంట్లో కొద్దిగా అంత పెరుగు. చాలు చాలు చాలు.